నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అనాథపిండికుడి గురించి చెప్పుకుంటూ వస్తున్నాము. ఒకసారి గృహపతి అనాథపిండికుడు 500 మంది అనుచరులు వెంటరాగా భగవానుడి దగ్గరికి వచ్చి ఆయనకు ప్రణమిల్లి ఒక పక్కన కూర్చున్నాడు. అప్పుడు భగవానుడు అనాథపిండికుడికి అతని అనుచరులకి ఇలా చెప్పాడు: గృహపతులారా, మీరు చీవరాలను, భిక్షను, శయనాసనాలను, రోగులకు ఔషధాలను సంఘానికి దానం చేశారు. మేము వీటిని సంఘానికి ఇచ్చామని ఇంతటితో తృప్తి పడరాదు. గృహపతులారా, మేము మాటి మాటికి ఆ దానానికి సంబంధించిన వివేక ఏకాంత ప్రీతిలో విహరించగలమని మిమ్ము మీరు శిక్షణలో ఉంచుకోవాలి. అంటే గృహస్థులు దానం ఇచ్చి అంతటితోటి ఆగిపోకూడదు. ఆ దానం ఇచ్చిన తర్వాత ఆ దానం ఇవ్వడం వలన కలిగిన సుఖంతో కలిగే ఏకాగ్రతను పొందడానికి ప్రయత్నించాలి. అంటే సమాధి స్థితిని పొందడానికి ప్రయత్నించాలి. ఎప్పుడైనా మనసు చంచలత్వంతో నిండి ఉంది, లేకపోతే ఏకాగ్రం చెందట్లేదు అనుకోండి, అప్పుడు మీరు ఇంతకు ముందు చేసిన మంచి కర్మలను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోండి. దానం అయి ఉండొచ్చు, శీలం అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఎవరికైనా సహాయం చేసి ఉండొచ్చు. దాన్ని మనసులో అనుకోవడం వల్ల మీ మనసు ఏమంటారు, అలజడి మొత్తం తొలగిపోతుంది మీ మనసులో ఉన్నది. అప్పుడు మళ్ళీ మీరు ఈ ఏకాగ్రతను పొందడానికి వీలవుతుంది. సో భగవానుడు కూడా ఇక్కడ ఇదే చెప్తున్నాడు. దీనిని చెప్పినప్పుడు ఆయుష్మంతుడు సారిపుత్రుడు భగవానుడితో ఇలా చెప్పాడు: అది ఆశ్చర్యం, అద్భుతం బంతే, అది ఎంత బాగా చెప్పారు భగవాన్ బంతే. ఎప్పుడైనా ఒక ఆర్యశ్రావకుడు వివేకం ఇంకా ప్రీతి, ప్రీతి అంటే సంతోషం, ప్రీతిలో ప్రవేశించి విహరిస్తున్నప్పుడు ఆ సమయంలో 5 విషయాలు అతనిలో సంభవించవు. ఏంటి? కామ సంబంధమైన దుఃఖ విషాదాలు అతనిలో సంభవించవు. ఇంకా కామ సంబంధ సుఖప్రీతులు అతనికి కలగవు. అకుశల ధర్మాలతో ముడివడిన దుఃఖ విషాదాలు అతనికి కలగవు. అకుశల ధర్మాలతో ముడివడిన సుఖప్రీతులు అతనికి కలగవు. కుశల ధర్మాలతో ముడిపడిన దుఃఖ విషాదాలు అతనికి కలగవు. బంతే, ఎప్పుడు ఒక ఆర్య శ్రావకుడు వివేక ప్రీతితో ప్రవేశించి విహరించిన ఈ పంచధర్మాలు అతనికి కలగవు. అంటే ఎవరైతే మనసును ఏకాగ్రతలో ఉంచి సమాధి స్థితిని పొందుతారో వారిలో ఇవి కనపడవు అని చెప్తున్నాడు. సాధు సాధు సారిపుత్ర, ఎప్పుడు ఒక ఆర్య శ్రావకుడు వివేక ప్రీతిలో విహరించిన ఆ సమయంలో ఈ 5 విషయాలు అతనికి కలగవు అని భగవానుడు కూడా చెప్తాడు.
ఒకసారి అనాథ పిండికుడి దగ్గర పనిచేసే ఒక సేవకురాలు రోహిణి. ఒకసారి ఆమె తల్లి రోహిణిని చూడడానికి వచ్చి అక్కడే ఆ రాత్రి విశ్రాంతి తీసుకుంటూ ఉండిపోయింది. ఆ సమయంలో ఆమెను దోమలు కుడుతున్నాయి. ఆమెకు ఆ బాధ వలన నిద్ర పట్టలేదు. కూతుర్ని పిలిచి దోమలను తోలమని చెప్పి నిద్రకు ఉపక్రమించింది. రోహిణి ఒక గుడ్డ తీసుకుని దోమలను తోలసాగింది. ఆ దోమలు మరలా మరలా వచ్చి వాలాయి. రోహిణికి దోమలపై కోపం వచ్చి ముఖంపై వాలిన దోమలను చంపే ఉద్దేశంతో అక్కడ ఉన్న ఒక రోకలి బండ తీసుకొని ఆ దోమలను చంపడానికని తల్లి ముఖంపై ఒక్క వేటు వేసింది. పాపం ఆ ముసలి తల్లి ఆ దెబ్బతో ప్రాణాలు విడిచింది. రోహిణి ఏడుస్తూ, పాడు దోమలను చంపబోతే మా అమ్మ చచ్చిపోయింది, నేనేం చేసేది, అయ్యో అయ్యో అని ఏడుపును మొదలుపెట్టింది. అనాథ పిండికుడు ఈ విషయం తెలుసుకొని రోహిణి తల్లి యొక్క అంత్యక్రియలు జరిపించి రోహిణిని భగవానుని వద్దకు తీసుకువెళ్ళాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్పాడు, మూర్ఖుడైన మిత్రుని వల్ల కలిగే హాని కన్నా తెలివైన శత్రువు వల్ల కలిగే హాని తక్కువ. రోహిణిని చూడు, మూర్ఖంగా తల్లిని చంపి ఇప్పుడు ఏడుస్తూ ఉంది. సో అంటే మూర్ఖులతోటి ఎప్పుడు సావాసం చేస్తూ పోయామంటే గనక వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. తెలివి తక్కువ శత్రువు అయినా కానీ పర్వాలేదు, కానీ మూర్ఖుడైన మిత్రుణ్ణి మాత్రం దగ్గర ఉంచుకోకూడదు. అనాథ పిండికుడి కుటుంబంలో అందరూ ధర్మాన్ని ఆచరిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఆయన బావమరిదికి ధర్మం తలకెక్కలేదు. మామగారి గారాబం వలన చెడు అలవాట్లకు పూర్తిగా బానిస అయ్యాడు. మామ మరణానంతరం ఆస్తి అంతా ఆరతి కర్పూరం అయిపోయింది. అంటే అనాథ పిండికుడికి ఒక బావ ఉండేవాడు. ఆ బావ కొడుకు ఎప్పుడు కూడా నానా రకాల వ్యసనాలలో మునిగిపోతూ ఉండేవాడు. తండ్రి చనిపోయిన తర్వాత ఆస్తి మొత్తం తనకే దక్కింది. ఇంకా అతడు నానా రకాలు ఈ ఆస్తిని ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తూ పోయాడు. గానా భజానాలు, మద్యమని, ఇంకా వ్యభిచారమని, నాట్యకత్తెలని, నాటకాలని, ఇలా ఒకటేమిటి అన్ని విలాసాలకు, సమస్త దురలవాట్లకు ఆ ఆస్తంతా హరించుకుపోయింది. మంచివారి మాట చెవికి ఎక్కించుకోడు అతడు. దాంతో వీధులు వెంట అడుక్కు తినడం మొదలుపెట్టాడు. అతనిని అప్పుడప్పుడు అనాథ పిండికుడి దగ్గరికి వచ్చి కొంత డబ్బులు తీసుకుంటూ ఉండేవాడు అనమాట. ఇంకా ఆ మేనల్లుడే కాబట్టి తాను కూడా కొంత డబ్బు ఇస్తూ ఉండేవాడు. దానిని కూడా ఖర్చు చేసి మళ్ళీ వచ్చి అడుక్కుంటూ ఉండేవాడు. ఈ విషయాన్ని అంటే 2-3 సార్లు డబ్బులు ఇస్తాడు అనాథపిండికుడు. ఆ తర్వాత ఇంకా నేను ఇవ్వను అని అక్కడి నుంచి మెడబెట్టి వెళ్ళగొట్టేస్తాడు అతన్ని. ఇంకా అదే వీధులు వెంట అడుక్కు తింటూ జీవిస్తూ ఉండేవాడు. ఈ విషయాన్ని అనాథపిండికుడు భగవానుడి దగ్గరికి వెళ్ళి చెప్తాడు. భగవానుడు ఇలా చెప్తాడు, బృహపతి, అతడు ఇప్పుడే కాదు పూర్వజన్మల్లో కూడా ఇలాగే చేసేవాడు. ఒకానొక కాలంలో బోధిసత్వుడు వారణాసిని ఒక వర్తక కుటుంబంలో జన్మించాడు. అంటే బోధిసత్వుడు వారణాసిలో ఒక వర్తక కుటుంబం, అంటే శ్రేష్ఠి కుటుంబం. అతనికి ఒక కుమారుడు ఉన్నాడు. ఆ వర్తక శ్రేష్ఠి ఎంతో ధనాన్ని తన కుమారుడికి వారసత్వంగా ఇచ్చాడు. పుణ్యకార్యాలు చేసిన కారణంగా ఆ శ్రేష్ఠి మరణించి దేవలోకంలో శక్రునిగా జన్మించాడు. ఆ శ్రేష్ఠి కుమారుడు వారసత్వ సంపదను మూడునాళ్ళ ముచ్చటగా అంతా తన విలాసాలకు వ్యసనాలకు అంతా పోగొట్టుకున్నాడు. వీధులు వెంట చిరిగిన బట్టలతో అడుక్కు తింటూ బ్రతుకుతున్నాడు. ఇదంతా స్వర్గం నుండి అతని పూర్వ తండ్రి అయిన బోధిసత్వ శక్రుడు చూసి అతనిపై జాలితో ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో అతని వద్దకు వచ్చి ఒక గ్లాస్, అంటే మట్టి కుండ లాంటిది, గ్లాస్ అని చెప్పవచ్చు, ఒక గ్లాసు అతడికి ఇచ్చాడు. శ్రేష్ఠి కుమారుడు ఆ కుండను ఎగాదిగా చూసి, ఈ కుండ నాకెందుకు, అడుక్కు తినడానికా అని అవతల పారవైపోయాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అతన్ని వారించి, కుమార, ఇది మామూలు కుండ కాదు, ప్రతిరోజు ధనాన్ని ఇస్తుంది, జాగ్రత్తగా చూసుకో. ఇది కనుక పగిలిపోతుందంటే ఈ కుండ ద్వారా నీవు పొందిందంతా ఒక్కసారిగా మాయమైపోతుంది అని చెప్తాడు. ఆ శ్రేష్ఠి కుమారుడు ఎంతో సంతోషించి, అంటే ఆ బ్రాహ్మణుడు అంటే శక్రుడు ఏమనుకుంటాడంటే, ఇప్పుడైనా సరైన దారిలో వెళ్తాడేమో, నా కొడుకును మందలించి చెప్దాము అనుకుంటాడు. ఇలా అడుక్కు తింటూ ఉంటే అతడికి నచ్చక ఆ శ్రేష్ఠి కుమారుడు ఎంతో సంతోషించి ఆ కుండను ఒక చోట భద్రంగా ఉంచి ప్రతిరోజు ఆ కుండను ఇచ్చే ధనంతో మరలా ఇల్లు వాకిలి ఏర్పరచుకున్నాడు. మరలా కొద్ది కాలానికే తన పూర్వ అలవాట్లకు బానిసైపోయాడు. తాగిన మైకంలో ఆ కుండను ఆకాశానికి వేసి ఎగరవేసి పట్టుకుంటూ, నేను ఎంత అదృష్టవంతుని, నేను చాకచక్యంతో ఈ కుండతో ఎలా ఆడుకుంటానో చూడు అని తన ప్రియురాలతో సరసాలాడుతూ విలాసంగా ప్రమత్తంగా బ్రతకసాగాడు. ఎన్నాళ్ళు మట్టి కుండ ఆటలలో నిలుస్తుంది? ఒకరోజు ఎగరేసిన కుండ నేల మీద పడి ఒక్కలైంది. దాంతో పోగేసిన ఐశ్వర్యమంతా అదృశ్యమైంది. ఆ శ్రేష్ఠి కుమారుడు మళ్ళీ వీధిని పడ్డాడు. ఒకరోజు రాత్రి పాడుబడిన సత్రంలో నిద్రిస్తుండగా దాని పాత గోడ కూలి దాని కింద పడి అతడు మరణించాడు. సో ఈ విధంగా అతడు పూర్వజన్మలో కూడా ఇటువంటి వ్యసనాలకి బానిస అయిపోయి తన దుఃఖాన్ని తానే కొని తెచ్చుకున్నాడు. సో అప్పుడే నేను మార్చడానికి ప్రయత్నించాను బోధిసత్వుడిగా, కానీ అతడు మారలేదు అని చెప్తాడు.
ధూర్తుడు తన కోరికలన్నీ ఫలించే పుణ్యకర్మల ఫలమనే కుండను పొంది ప్రమత్తుడై విలాసంగా జీవిస్తాడు. ఎప్పుడైతే ఆ పుణ్యకర్మల భాండం అతనిని ప్రమత్తత వల్ల పగిలిపోతుందో, అంటే పుణ్యఫలం వ్యయమవుతుందో, ఇంకా ప్రస్తుత కాలంలో పుణ్యకర్మలను ఆచరించకపోవడం వలన కొత్త పుణ్యఫలం ఏర్పడదో అప్పుడు దుఃఖంలోనే పడతాడు. అంటే ఉన్న సంపదను మంచి పుణ్యకార్యాలకు ఉపయోగించాలి. అప్పుడు ఆ పుణ్యఫలం అనేది ఇతడు తీసుకోగలుగుతాడు. లేదు, ఆ పుణ్యఫలం నాకు ఇంతకుముందు చేసిన మంచి కర్మల ఫలితంగా నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, నేను దీంట్లో కూడా ఆనందించకుండా ఇంకా పుణ్యకర్మలు చేస్తూ పోతాను అనుకుంటూ ఉన్న సంపదను ఒక పరికరంలాగా మంచి కర్మలు చేయడానికి ఉపయోగించాలి. అలా కాకుండా వ్యసనాలకు ఉపయోగించినట్లయితే కనుక అతడి దగ్గర ఉన్న పాత పుణ్యము అయిపోతుంది. ఇప్పుడు అతడు ఎటువంటి పుణ్యం చేయకపోవడం వల్ల అతడు మళ్ళీ దుఃఖంలోనే పడతాడు. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.